తెలంగాణలో వర్గీకరణలు అయితే ఇక రచ్చ రేపుతుందని చెప్పాలి, దుమారం అయితే రేపుతుందని చెప్పాలా. ఇక పద్మ అవార్డులను కూడా దీంట్లో ఇక రాజకీయ దుమారానికి అయితే కారణమైంది. manda krishna పద్మ అవార్డు రావడం అనేటువంటిది, ఇక కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్స్ లిస్టుకు ఇక పద్మ అవార్డు రాకపోవడం అనేటువంటిది ఈ వర్గం ఆ వర్గం ఇక విమర్శల పాలు కూడా అవుతున్నటువంటి నేపథ్యం ఉంది. అందులో భాగంగానే ఈ వర్గీకరణది కూడా సంబంధించి ఇక రెగ్యులర్గా ఎక్కడో చోట వార్తల్లా, ఎందుకంటే ఫిబ్రవరి నెలలో వాళ్ళు 1,00,000 డప్పులు అన్నటువంటిది, ఫిబ్రవరి 7న 1,00,000 డబ్బులు వేల గొంతులు అనేటువంటి సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతోంది ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో. ఎందుకంటే దాదాపు మనం చూస్తుంటే నేను చిన్న ఉన్నప్పటి నుంచి కూడా manda krishna దానికోసం అయితే ఫైట్ చేస్తున్నాడు వర్గీకరణ కోసం. అయితే manda krishna తోటి ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటంటే దాదాపు 30 ఏళ్ళ నుంచి ఆ పోరాటం అయితే చేస్తున్నాడు ఆ వర్గీకరణ కోసం. అంటే బేసిక్గా ఏంటంటే ఒక కమ్యూనిటీకి బేస్డ్గా రిజర్వేషన్స్ ఇస్తుంటే దాంట్లో అట్టడుగు వర్గాలు ఇంకా అట్టడుగునే ఉన్నాయి, కొన్ని అప్పర్గా ఎదిగినటువంటి వర్గాలు రిజర్వేషన్లు లబ్ధి పొందుతున్నారు. ఆ కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ రిజర్వేషన్ ఫలాలు దక్కాలన్నటువంటి పోరాటం అయితే మంచి పోరాటం అని చెప్పాలా. ఇక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా సుప్రీంకోర్టు నుంచి కూడా పాజిటివ్ వచ్చినటువంటి నేపథ్యంలో స్టేట్ గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తామని అంటే, కానీ ఈరోజు ఒక రెండు కుటుంబాలు ఈరోజు ఈ వర్గీకరణని తెలంగాణలో అడ్డుకుంటున్నాయన్నటువంటిది ఓ సెన్సేషనల్ కామెంట్ అయితే manda krishna అయితే చేస్తున్నారు. రెండోది ఏంటంటే కృష్ణన్న పోరాటం ఎప్పుడు కూడా, ఎందుకంటే చాలా దగ్గర నుంచి కూడా చూసినటువంటి సందర్భంలో ఆయన చెప్తాడేమంటే, మనము మన ఫలాలు మనకు దక్కాల, అవతల ఫలాలు గుంజుకోవాలనే టైప్ అయితే కాదు. అంటే మిగిలిన కొద్దిమంది ఉద్యమకారులు అయితేంది, కొన్ని సంఘాలు అయితే ఏంటంటే వాళ్ళేంది, ఆ కులమేంది, ఆ మతమేంది, ఆ జాతి ఏందని విమర్శలు చేస్తారు. manda krishna తోటి ఏంటంటే మన జాతి బాగుండాలి, అవతల జాతిలో కూడా పేదోళ్ళకి న్యాయం జరగాలనేటువంటిది అయితే ఉంటుంది. ఎందుకంటే చాలాసార్లు మాకు సంబంధించినటువంటి ఆ పోరాటంలో కూడా manda krishna మద్దతు అడిగితే చాలాసార్లు ఆయన మద్దతు తెలిపినటువంటిది. అంటే అగ్రవర్ణాల్లో కూడా నిజంగా పేదలు ఉంటారు, వాళ్ళకు కూడా తిననీకి లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మేము ఈరోజు మా కులం మంచిగా ఉండాలి, మా కులానికి ఫలాలు దక్కాలని పోరాటం చేస్తున్నాం, అవతల కులాల కడుపు కొట్టి కాదు అనేటువంటి ఆ క్లారిటీ manda krishnaలో ఉంటుంది. అంటే బేసిక్గా నాకు కూడా నచ్చిన నాయకుడు manda krishna అని చెప్తున్నా. ఎందుకంటే అవతలోళ్ళ తిండిని గుంజి మాకు ఫలాలు దక్కాలన్నాడు. మా దాంట్లో కూడా ఆల్రెడీ ఫలాలు అందుతున్నాయి, ఆ ఫలాల ఒకరే బెనిఫిట్ అయ్యి వాళ్ళే పైకి పోతున్నారు, కానీ అట్టడు వర్గాలు కూడా ఈరోజు ఇంకా బెనిఫిట్ అవుతలేవు అన్నటువంటిది ఆ నినాదం బాగుంటుంది. రెండోది ఏంటంటే అవతల కులాలలో కూడా పేదోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా న్యాయం జరగాలంటాడు. అంటే పేదోడు ఏడున్నా సరే పేదోడే కదా, వాని కడుపు కాల్చి యువతలను కడుపు నింపుకోవడం రైట్ కాదు కదా అని manda krishna అయితే నిజంగా ఆ పోరాటం అయితే అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సరే, ఆ వర్గీకరణ ఆ కులాల మధ్య ఆ జాతి మధ్య ఉన్నటువంటి వివాదం అనుకున్నప్పటికీ, కాకపోతే ఒక లీడర్ అనేటువంటిది, ఓ సంఘ లీడర్ కానీ, ఒక జాతి లీడర్ కానీ, ఒక కుల లీడర్ కానీ అవతల కులాలను ద్రోహం చేసేసి ఈ కులానికే రావాలనేటువంటి లక్షణాలు ఉండదు ఎప్పుడు కూడా.
సో manda krishna లాగా మా కులంతో పాటు అవతల కులాలలో కూడా అణగారిన వర్గాలు ఉంటాయి, వాళ్ళల్లో కూడా కడుపు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలనేటువంటి లీడర్ ఎప్పుడు కూడా ఆయన ఉద్యమంలో అయితే సక్సెస్ అవుతాడు. manda krishna దాదాపు 3 దశాబ్దాల పోరాటంలో సరే రాజకీయంగా ఎదగపోవచ్చు, కానీ ఆ సంబంధించి ఎందుకంటే చాలామంది కులాల పేర్లు చెప్పుకొని సంఘాలు పెట్టుకొని పెద్ద పెద్ద పొలిటీషియన్స్ అయినటువంటి మాట manda krishna అట్లాంటి పొలిటికల్గా ఎదగలేదు, కానీ ఇక ఆయన అనుకున్నటువంటి లక్ష్యాన్ని అయితే సాధించగలిగిండని చెప్పాలి. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పద్మ అవార్డును కూడా తెచ్చుకోవడం నిజంగా అభినందనీయం అని చెప్పాలి. ఈ మధ్య సరే తను కూడా ఆ రోజు ఈడబ్ల్యూఎస్ సంబంధించి లేదనుకుంటే ఆ రోజు కూడా అగ్రవర్ణ పేదలకు కూడా న్యాయం జరగాలనేటువంటి ఆ పర్సంటేజ్ కోసం వాళ్ళు ఫైట్ చేస్తున్నప్పుడు తను కూడా తను మద్దతు తెలిపి ఈవెన్ బీసీ కృష్ణ అన్న, తర్వాత manda krishna అన్న వీళ్ళందరూ కూడా ఆ రోజు కూడా నిజంగానే అగ్రవర్ణాలు కూడా పేదలు ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి, వాళ్ళకు కూడా ఇంత తిండి దొక్కాలి, తిండి దక్కాలన్నటువంటి వాళ్ళు కూడా మద్దతు తెలిపినట్టు ఈరోజు చాలా సంఘాలు అగ్రవర్ణ కులాలు అనేటువంటి ఇప్పుడు సంఘాలు అనేటువంటి రెడ్డి సంఘాలు కానీ, తర్వాత వైశ్య సంఘాలు కానీ, బ్రాహ్మణ సంఘాలు కానీ ఈరోజు manda krishnaకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళు మా కష్టం ఉంది అన్న అని చెప్పినప్పుడు ఈయనే ప్రయత్నం అన్న చేసిండు, ఈయన ఇంకే టైం ఇచ్చిండు, అవసరమైన తోటి తన వాయిస్ కూడా వాళ్ళకి వినిపించిండు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు manda krishnaకైతే మద్దతు తెలుపుతున్నారు. సరే వర్గీకరణ వాళ్ళ ఆ జాతికి సంబంధించినటువంటి కొట్లాట, కానీ manda krishna ఫైట్ తన వర్గంలో ఉన్నటువంటి లేదనుకుంటే ఆ ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళకి అందాలన్నటువంటి ప్రయత్నం అయితే నిజంగా అభినందనీయం. అది సక్సెస్ కావాలని అయితే నేను కోరుకుంటా నా పర్సనల్గా.